తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిర్పూర్ కాగజ్ నగర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కాంగ్రెస్కు రాజీనామా చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress పార్టీకి చేరిన ఏడాదికే ఇలా పార్టీకి గుడ్ బై చెప్పడం ఇప్పుడు టాప్ లెవెల్లో చర్చగా మారింది. ముఖ్యంగా ఆయన చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్లో పెద్ద చిచ్చు పెట్టినట్టుగా కనిపిస్తోంది. నిజానికి కోనప్ప రాజకీయ ప్రయాణం అంతా వాడి వేడిగా సాగుతోంది. రెండు వేల పద్నాలుగులో బీఎస్పీ నుంచి గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. కానీ కాంగ్రెస్లో కూడా కొంతకాలం గడిపిన తర్వాత పార్టీని వీడటం, రేవంత్ రెడ్డిపై కఠిన విమర్శలు చేయటం కొత్త చర్చకు దారితీసింది. కోనప్ప రాజీనామా చేసిన వెంటనే ఆయన మాట్లాడుతూ Congress పార్టీ దొంగల కంపెనీగా మారిందని, కొత్త బిచ్చగాళ్లు కాగజ్ నగర్లో తిరుగుతున్నారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రజలు Congress నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మంజూరు చేసిన ఫ్లైఓవర్ ప్రాజెక్టును రద్దు చేయటమే తన రాజీనామాకు ప్రధాన కారణమని స్పష్టం చేశారు. ఇప్పుడు తను ఏ పార్టీలోనూ చేరబోనని, స్వతంత్రంగా ఉంటానని ప్రకటించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే అదే సమయంలో ఆయన తాజాగా జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థిని సమర్థిస్తున్నట్లు ప్రకటించడం మరింత ఆసక్తిని కలిగిస్తోంది. ఇది ఆయన మళ్ళీ బీఎస్పీ వైపు అడుగులు వేయబోతున్నారా అనే ప్రశ్నలు తలెత్తేలా చేస్తోంది. మొత్తానికి కోనప్ప కేవలం పార్టీ మారటమే కాకుండా కాంగ్రెస్పై విమర్శలతో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించారు. ఒక పక్క తెలంగాణ Congress సర్కార్పై రోజు రోజుకి ఒత్తిడి పెరుగుతుంటే, మరోపక్క ఇలాంటి కీలక నేతల బయటికి రావటం రేవంత్ రెడ్డి నాయకత్వానికి కొత్త సవాల్గా మారింది. మరి ఈ ట్విస్ట్ తర్వాత కోనప్ప ఏ వైపు మల్లుతారు, Congress దానికి ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాలి.